అందరికీ నమస్కారం. ఆ, నా పేరు దీక్ష, ఏఎస్పి నెల్లూరు సిటీ. సో ఈరోజు నవాబ్పేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో భగత్ సింగ్ కాలనీలో టిడ్కో హౌసెస్ దగ్గర కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ చేశాము. ఈ ఆపరేషన్లో అరవై మంది పోలీస్ సిబ్బంది పార్టిసిపేషన్ చేశాము. తర్వాత రెండు స్పెషల్ పార్టీస్ పార్టిసిపేషన్ చేశాము చేశారు. తర్వాత ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ ఇళ్లను సోదా చేశాము. ఆ, తర్వాత ఆల్మోస్ట్ ముప్పై బైక్స్ దొంగతనం చేసి వై- చేసిన వా- వాహనాలు పట్టుకున్నాము. డాక్యుమెంట్స్ వెరిఫై చేసి ఆ, తర్వాత డిసైడ్ చేస్తాను. నెక్స్ట్ ఈరోజు ఈ దీనిలో దీనికోసం ఆ, ఆధునిక టెక్నాలజీ మరియు సీసీటీవీ మరియు డ్రోన్ ఉపయోగించాము. ఆ, తర్వాత ఇక్క ఇక్కడే ప్రజాతో మాట్లాడాము. ఆ, ప్రజాకి సమస్య ఆ, విన్నాము. ఆ, సమస్యలు ఆ, త్వరగా పరిష్కరిస్తాము. ధన్యవాదాలు. Thank you.
Madam, ఏ సమస్యలు ఎక్కువ?